హాయ్ అండి, నిన్న ఊరి నుంచి అమ్మాయి అయితే వచ్చింది. దానికి బాగా ఇష్టమైనటువంటి గులాబ్ జామ్ అడిగింది. ఇంకా అడగడమే ఆలస్యం కదా, ఒక ప్యాకెట్ తీసుకొచ్చి చేద్దాం అనుకున్నా. నేను చూపించినటువంటి కొలతతో ఒక కొలత ప్రకారం నేనైతే కనుక పంచదార వేశాను. దానికి ఎంతైతే మనం పంచదార వేసామో అంత వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు 900 గ్రామ్స్ పంచదార అంతే వాటర్ వేసి మీకు చూపించాను. పాకం పొయ్యి మీద పెట్టేశాను, అది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ప్యాకెట్ తీసుకొని పిండిని జస్ట్ కొంచెంగా వాటర్ వేసి మరీ గట్టిగా కాకుండా జస్ట్ చేత్తో మృదువుగా అలా కలుపుతూ కలపాలి. చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతారు. ఇప్పటికీ కూడా గులాబ్ జామ్ చేసిన లోపల గట్టిగా ఉండిపోయిందంటారు. చూసారా, నా చేతికి గిన్నెకి పిండి అంటుకుంటుంది. అలాగే కలపాలి. నెయ్యి వేసాను, పక్కన పెట్టాను. నెయ్యి ఉండలు చేయడానికి పక్కన కొంచెంగా మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఒక్క 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. తర్వాత చేతికి నెయ్యి రాసుకుంటూ మృదువుగా మీకు కావాల్సిన సైజులో ఉండలను అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. పాకం ఇంకా రావాల్సి ఉందండి. పైన తెడ్డుగా తిన్నటువంటి మట్టిని అంతా కూడా తీసేసి దానికి సరిపడా ఇలాచీ పౌడర్ని అయితే వేశాను నేను. ఈలోగా ఆయిల్ పెట్టాను, హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని ఈ ఉండల్ని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మీడియంగా వేపుకుంటేనే గులాబ్ జామ్ మంచిగా లోపల కూడా ఏగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలిపేటప్పుడే, పిండి కలిపేటప్పుడు ఆ విధంగా లూజ్గా కలిపితే మృదువుగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటే గులాబ్ జామ్. ఇప్పుడు మీరు చూడండి, టర్న్ చేశారనమాట. ఒక పక్క వేగిపోయింది కదా, ఇలా బంగారు వర్ణం వచ్చిన తర్వాత పాకం ఆల్రెడీ రెడీగా ఉంది, వేసేసాను. పదే 10 నిమిషాలు చూడండి ఎంత జ్యూసీగా ఉండే టేస్టీ గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.